ప్రశాంతమ్మ గురించి అయితే చెప్పాలంటే చాలా చిత్రమైన సంఘటనలు కోవూరులో. ఎందువల్ల అంటే ఈ రోజు కోవూరులో ఉండే ప్రతి నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ప్రతి ఒక్కడికి 5 లక్షలు 10 లక్షలు, నాకు 5 లక్షలు ఇస్తారని చెప్పి నాకు 2 రోజులు ఎలక్షన్ చేయబాకును, 5 లక్షల రూపాయలు నేను ఇస్తాను, నువ్వు ఉండబాకని చెప్పి నాకు పిలుపుని పంపించారు. కానీ మేము నమ్ముకున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, మా ప్రసన్న అన్ననికి నమ్ముకున్నాం కాబట్టి మనం ఆయన నడుచుదాడలోనే నడుస్తున్నాం. 22 ఏళ్ళ నుంచి ఆయనతో నడుస్తున్నాం. ఏ రోజు మాకు, నేను ఆయన కంటే ఎంతో చిన్నోడిని, గయాజ్ అన్నా అంటాడు కానీ గయాజ్ భయ్ అంటాడు కానీ ఏ రోజుకు ఒక ఆడదాన్ని కానీ లేడీస్ని కానీ అమ్మ అంటాడే కానీ ఆడవాళ్ళని ఎవరిని కిందపరిచినట్టు మేము చూడలేదు, ఒక ఏ విధంగా మాట్లాడింది చూడలేదు. అలాంటి అన్నపైన ఇంటికి దాడి చేశారు. కానీ ఇది మంచిది పద్ధతి కాదు. ఒకసారి మీకు ఛాన్స్ ఇచ్చారు కోవూరు ప్రజలు, అది నెరవేర్చుకోవాలా. ఈ విధంగా 1 ఇయర్కే మీరు ఈ విధంగా తయారైపోయి ఉన్నారు. ఏమవుద్దులే, డబ్బు ఉంది కదా, డబ్బు ఉంటే ఏమవుద్దండి? డబ్బు ఎన్ని రోజులు ఉంటాయి? ఆ డబ్బు ఎంత పనిచేస్తుంది? ఇదైతే కరెక్ట్ కాదు ప్రశాంతమ్మ ఎమ్మెల్యే గారు, చాలా ఇబ్బంది పడతారు మీరు రాబోయే రోజుల్లో. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మీరు అనుకుంటున్నారు ఈ పార్టీ వాళ్ళు ఎవరు ఏం చేయలేరని. సైన్యం కానీ నెల్లూరు జిల్లా నుంచి కదిలితే మీ ఇళ్ళు అసలు ఏమి ఉండదు మాగుంట లేవుట్లో. ఇదైతే నేను ఓపెన్గా చెప్తున్నా. కానీ మా నాయకులు ఎవ్వరూ కూడా వాళ్ళు చేసిన తప్పు మనం చేయకూడదు, వాళ్ళకి మాకు తేడా ఏందని చెప్పారు.